కట్టుబడి ఉండడం చాలా ఇంపార్టెంట్. కమిట్మెంట్ వస్తుంది, బాడీకి మొరాలిటీ వస్తుంది, ఈ శరీరంలో ఉన్న ప్రతి కణానికి మొరాలిటీ వస్తుంది, నైతికత వస్తుంది. నువ్వు చేసే పనిని ఇచ్చిన మాట కట్టుబడి ఉంటే, నువ్వు ఊహల్లో ఉంటే ఏమి చేయలేవు. శత్రుత్వాన్ని శత్రుత్వంతో పరిష్కారం చేయలేవు, ద్వేషాన్ని ద్వేషంతో పరిష్కారం చేయలేవు. నీ ఎదురు ఒక ద్వేషం ఉంది, నీకు కూడా ద్వేషం ఉంది, ఇద్దరు ఒకటే మీరు వాళ్ళు. ద్వేషాన్ని ద్వేషంతో తీసేయలేము, పగని పగతో తీసేయలేము. ద్వేషాన్ని తీసేయగలిగింది ఏంటంటే ప్రేమ ఒక్కటే. ప్రేమ చాలా పవర్ఫుల్ పదం. కర్మ ఏంటంటే మీ వయసు పిల్లలు దాన్ని దరిద్రం చేసి పారేసినారు. మీ వయసు పిల్లలే చేసింది. ఇప్పుడు ఇవాళ ప్రేమ అంటే ఓ పిల్లోడు కరెక్ట్ గా ఓ ఇంజనీరింగ్ చదువుతున్న పిల్లోడు, ఫార్మసీ చదువుతున్న పిల్లోడు ఇంట్లో వాళ్ళ అమ్మ ఒక్కతే నిలబడితే వాళ్ళ అమ్మ దగ్గర వెనక్కి వెళ్ళిపోయి అమ్మ వాళ్ళ అమ్మ పట్టుకొని I love you అంటే వాళ్ళ అమ్మ ఒక్కసారి కన్ను తింటుంది. ఆ ప్రేమ అనే పదం అంత డైవర్ట్ అయిపోతుంది. కానీ but ultimate word is love, ultimate theory is love. ప్రేమ రాహిత్యమే ఇవాళ అన్ని సమస్యలకి పరిష్కారం. చిన్న చిన్న పనులు చేస్తుంటారు ఆడవాళ్ళు, కూలి పని చేస్తారు, ఇళ్లలో పాచి పని చేస్తారు, రైళ్లలో టీ అమ్ముతారు, రైళ్లలో దోశలు అమ్ముతారు, బజ్జీలు అమ్ముతారు, పురుగులు అమ్ముతారు, చిన్న చిన్న పల్లెటూళ్ళల్లో సైతం, లేదా వ్యవసాయంలో కూలి పని చేస్తారు. ఈ దేశంలో 100కి 60% మంది ఆడవాళ్ళు కడుపును పుట్టిన బిడ్డల్ని బతికించుకోవడం కోసం, చదివించుకోవడం కోసం పనిచేస్తారు. Control our mind. మైండే ఒక గందరగోళం, దాన్ని మళ్ళీ కంట్రోల్. నీ మైండ్ నువ్వు కంట్రోల్ చేయగలవా? ఈ భూమి మీద నీ కంట్రోల్ ఏంటంటే నీ మైండే. కంట్రోల్లో కంట్రోల్ our mind అంట. Control our mind is conscious అంటుంది ఎంఐ. ఏంటంటే mind is nothing but state of thought. Mind is nothing but state of thought. Conscious is also nothing but state of thought. Mind చుట్టుపక్కల ఎవరు లేరులే, తీసి జేబులో పెట్టుకో, అది కూడా నీ థాటే. రోడ్డు మీద నడుస్తున్నావు, 500 రూపాయల కాగితం కనబడింది, ఫస్ట్ ఒక థాట్ వస్తుంది, పాపం ఎవరో పోగొట్టుకున్నారు, ఇది ఎవరి దగ్గర పడింది. This thought is called conscious. What is that? ఎరుక అన్నాడు జిడ్డు కృష్ణమూర్తి. ఎరుక అంటాడు దాన్ని, కాన్షియస్. చాలా పవర్ఫుల్ వర్డ్ ఇది సైకాలజీలో. నీ మైండ్ నీ కాన్షియస్ లో ఉంటే నిన్ను ఎవ్వడు గెలవలేడు. నాకు నేను చెప్పట్లా, ఇలా ప్రపంచ మేధావులు తేల్చినటువంటి ఒక రీసెర్చ్ ఏంటంటే, నీ మైండ్ నీ కాన్షియస్ లో ఉంటే, నీ మైండ్ నీ కాన్షియస్ లో లేకపోతే ఓడిపోతావు. నీ మైండ్ నీ కాన్షియస్ లో ఉంటే దేన్నైనా పట్టుకోగలుగుతావు. Mind is nothing but state of thought and conscious is also nothing but state of thought. రెండు థాట్సే, రెండు థాట్స్. ఇవాళ మాట్లాడి విన్నావు, నిన్నటి నుంచి వింటున్నావు, ఈసారి చెప్పేది ఏదో ఒక రకంగా ఉంది, నేను కూడా గెలవాలా జీవితంలో, అత్యున్నత స్థాయికి వెళ్ళాలా, గెలవాలా, మంచి ఉద్యోగం సంపాదించాలా, మా అమ్మ మా నాన్నని బ్రహ్మాండమైన స్థాయిలో చూడాలా అని డిసైడ్ చేసుకున్నావు. గెలవాలంటే గెలిచే అలవాటు ఉండాల్సిందే. గెలవాలంటే ఒక మంచి అలవాట్లు నేర్చుకోవాలా. పొద్దున్నే ఇవాళ 4ంటికి లేపినారు. ప్రపంచాన్ని శాసించిన అలవాట్లు ఏడుంటే దానిలో early morning, early rise, early bed. Early rise is the powerful habit. బ్రహ్మముహూర్తం అన్నారు ఇండియన్ మైథాలజీలో దాన్ని బ్రహ్మముహూర్తం అన్నారు. ఎర్లీగా నిద్ర లేకపోవటం, ప్రపంచాన్ని శాసించిన వాళ్ళంతా ఎర్లీగా నిద్ర లేచేవాళ్ళు. Early rise and early bed decide చేసుకున్నావు. ఇవాళ నుంచి డిసైడ్ చేసుకో, నేను కూడా రేపు నుంచి పొద్దున్నే లేవాలని, 4ంటికి లేవాలని డిసైడ్ చేసుకొని ఇంటికి పోయిన తర్వాత కూడా రూమ్ లో కూడా 4ంటికి అలారం పెట్టుకున్నావు. 4ంటికి అలారం మోగింది. ఫస్ట్ ఒక థాట్, నీ కాన్షియస్ లే, ఇవాళ నుంచి 4ంటికి లెగుస్తావని చెప్పినావు, లే అంటుంటది. పక్కనే మైండ్ ఉంటది. నీ మైండ్ కాన్షియస్ ఎప్పుడు పక్క పక్కనే ఉంటాయి. నీ మైండ్ ఏం చెప్పింది అంటే, ఇవాళకి పడుకో, సార్ చెప్పింది రైటే కానీ రేపు నుంచి చేద్దాం, ఇవాళకి పడుకో అంటుంటది. ఎవరి మాట వినాలి? ఎవరి మాట వినాలి? ఎవరి మాట వినకూడదు? ఎవరి మాట వినాలి? ఎవరి మాట వినాలి? ఎవరి మాట వినకూడదు? సిన్సియర్గా చెప్పండి, ఎవరి మాట వింటాం ఎక్కువ శాతం? అందుకే గెలిచిన పిల్లలకి ఓడిపోయిన పిల్లలకి తేడా ఏంటంటే, గెలిచిన పిల్లలు వాళ్ళ మైండ్ వాళ్ళ కాన్షియస్ లో ఉంటారు. రెండు ఒకటే, రెండు ఉండవు అసలు. మీరు ప్రాక్టీస్ చేయండి. మేము నేర్పుతున్నటువంటి ఒక అంశం ఏంటంటే, ఒక 40 డేస్ ప్రాక్టీస్ చేయండి. ఒక్క రోజులో రాదు ఇది. నీ కాన్షియస్ నీ కంట్రోల్లో రావడం ఒక్క రోజులో రాదు, సాధ్యపడదు. ప్రాక్టీస్ చేయండి. ఒక చిన్న పుస్తకం పెట్టుకొని ప్రతి క్షణం వచ్చేటువంటి థాట్స్. ఇలా క్లాస్ లో కూర్చున్నావు, ఇక్కడ ఒక థాట్ వినమంటే ఏదో అవసరం మనకి వినరా అంటుంటది. ఒక థాట్ వచ్చేవాడే కూర్చున్నావులే కూర్చో అంటుంటది. ఇది నాకు తెలుసులే అంటుంటది. ఇంకో డేంజరస్ మైండ్ ఏంటంటే, ఇది నాకు తెలుసులే, నేను కూడా పర్వాలేదులే, ఎక్స్క్యూజ్ చేసుకుంటుంటది. నిన్ను నీవు ఎక్స్క్యూజ్ చేసుకుంటే జీవితంలో గెలవు అసలు.
పట్టుకోవాల్సిందే, పవర్ఫుల్ అయినటువంటి అంశాలు పట్టుకోవాల్సిందే. దానిలో పవర్ఫుల్ ఏంటంటే నీ మైండ్ నీ కాన్షియస్ లో ఉండడం. నేను ఇప్పుడు అడుగుతున్నా మిమ్మల్ని సిన్సియర్ గా, మీ అందరు ఇక్కడ కూర్చున్నటువంటి అందరూ, మీ మైండ్ మీ కాన్షియస్ లో ఉందా? ఇప్పుడు ఉందా? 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 కొంతమంది ఇంకా ఇటు ఇటు అంటున్నారు, డౌట్ వేస్తుంది, లేదని నిరూపించమంటారా? 2 క్షణాల్లో మీ మైండ్ మీ దగ్గర లేకుండా చేస్తారే. ఇంత పవర్ఫుల్ అయిన మైండ్, నీ మైండ్ నీ కాన్షియస్ లేకుండా పోవటం.